నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కేబినెట్ సమావేశం ఈరోజు జరిగింది. పలు కీలకమైనటువంటి అంశాలపైన కూడా చర్చ జరిగింది. కొన్నింటికి గ్రీన్ సిగ్నల్ తెలియజేయడం కూడా జరిగింది. అయితే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన సచివాలయంలో జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో పలు కీలక అంశాలు చర్చ జరిగాయి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ఇతర మంత్రులు హాజరయ్యారు కేబినెట్ సమావేశానికి. పలు అంశాలపైన గ్రీన్ సిగ్నల్ లభించింది. అయితే సాగునీటి సంఘాల ఎన్నికల నిర్వహణ కేబినెట్ ఆమోదం తెలిపింది. రివర్స్ టెండరింగ్ విధానాన్ని రద్దు చేసింది కేబినెట్. పాత విధానంలోనే టెండర్లు పిలిచేందుకు ప్రతిపాదనకు మంత్రివర్గం ఆమోదించింది. అయితే పోలవరం ఎడమ కాలువ పనులు పునరుద్ధరించేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ప్రస్తుతం ఆ పనులు చేపడుతున్నటువంటి సంస్థలతోనే ఆ వాళ్ళతోటే అదే పనులు కొనసాగించాలని కూడా తీర్పు ఇచ్చింది. అయితే ఎక్సైజ్ శాఖ పునర్వ్యవస్థీకరణకు కేబినెట్ ఆమోదం తెలిపింది. స్పెషల్ ఎన్ఫోర్స్మెంటు బ్యూరో రద్దుకు కూడా తీర్మానం చేసింది ఏపీ కేబినెట్. పట్టాదారు పాస్ పుస్తకాలపై జగన్ పేరు, బొమ్మ, రాజకీయ పార్టీ లోగో తొలగించేందుకు కేబినెట్ ఆమోదం లభించింది. 21.86 లక్షల పట్టాదారు పాస్ పుస్తకాలపై కొత్తగా రాజముద్ర ముద్రించి ఇవ్వడానికి కేబినెట్ ఓకే చెప్పింది. 77 లక్షల సర్వే రాళ్లపై మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి బొమ్మ తొలగించి వాటిని వినియోగించుకునేందుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. అయితే ఈ విధంగా దీనిపైన ఇంట్రెస్ట్ బొమ్మలు తొలగించి, సున్నాలు తొలగించి, పెయింటింగ్లు తొలగించేటటువంటి పైన ఉన్నటువంటి శ్రద్ధ ఈ పెద్దలకు, ప్రభుత్వ పెద్దలకు సూపర్ 6 ఎన్నికల ముందు హామీ చేస్తామని, సంక్షేమ పథకాలు హామీ ఇస్తామని చెప్పారు. వాటిపైన దృష్టి సారిస్తే బాగుంటుందని ప్రజలు ఇప్పుడు అనుకోవడం జరుగుతుంది. దీని మీద ప్రజలు గుర్రుగా కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. దీని మీద ప్రభుత్వం స్పందించాలని, త్వరగా ఈ పథకాలను ప్రవేశపెట్టాలని, అమలు చేయాలని వారు కోరుకుంటున్నారు. అయితే రాష్ట్రంలో కొత్తగా 2774 రేషన్ దుకాణాల ఏర్పాటుకు కేబినెట్ ఆమోదం నిర్ణయం తీసుకుంది. కొత్తగా ఏర్పాటు చేసినటువంటి షాపుల్లో ఈ పాస్ మిషన్ల కొనుగోలుకు సంబంధించి 11.51 కోట్ల నిధులు కేబినెట్ ఆమోదం తెలిపింది. అయితే ఇది ఇలా అవుతుంటే 71 పోస్టుల భర్తీకి ఆమోదం లభించింది. సీఎంఓ అధికారుల పేషీల్లో ఆఫీసుల్లోకి సంబంధించి 96 పోస్టుల భర్తీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. విజన్ 2047 రూపకల్పనపై కేబినెట్లో చర్చ సాగింది. కొత్త మద్యం పాలసీ తెచ్చేటటువంటి అంశంపైన కూడా కేబినెట్ ముందుకు ప్రతిపాదనలు వచ్చాయి. అయితే ఉచిత ఇసుక విధానాన్ని సులభతరం చేసేందుకు తీసుకునేటటువంటి నిర్ణయాలపై కేబినెట్ ముందుకు ప్రతిపాదనలు వచ్చాయి. ఇక కేబినెట్ నిర్ణయాలు ఈ విధంగా ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఈ సంక్షేమ పథకాలు ఏ విధంగా అమలు చేస్తారన్నటువంటి దాన్ని అయితే ఇంక ఇప్పటికైతే స్పష్టత ఇంకా రాలేదు. చూద్దాం. నమస్తే.